దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే నాయన యేసుక్రీస్తులాగా బతకాలయ్యా. అందుకనే యేసుక్రీస్తుని మన తరపున మనం చేసినటువంటి పాపానికి, మనం చేసినటువంటి తప్పులకి ఆయన్ని సిలువలో బలి చేశాడు దేవుడు. సిలువకెక్కించి మరణానికి అప్పగించాడు. ఆ అధికారం ఎవరిదనుకుంటున్నారు? ఆయన సిలువకు అప్పగించిన అధికారం ఎవరిదనుకుంటున్నారు? దేవుడేనయ్యా. యేసుక్రీస్తు వారిని సిలువేయటానికి అధికారం ఇచ్చింది కూడా దేవుడేనయ్యా. మనకు అర్థం కాదు. అందుకనే అర్థం కాకనే పిలాతు ఏమంటాడంటే, ఏమి నాతో మాట్లాడవా అని అంటాడు యేసుక్రీస్తు వారిని. నాతో మాట్లాడవా అంటే ఎందుకో తెలుసా? నిన్ను సిలువేయటానికి కానీ, నిన్ను చంపడానికి కానీ, నిన్ను తప్పించడానికి కానీ నాకు అధికారం ఉందంటాడు ఆయన. పాప ఆయనకి తెలియదు. ఆ రోజు రోమా ప్రభుత్వంలో ఆయనకు కూడా తెలియదు. యేసుక్రీస్తు వారు అన్నాడు, ఓరి పిచ్చోడా, ఈ అధికారము నా తండ్రి అయిన దేవుడు నీకిస్తేనే నువ్వు నన్ను సిలువేయగలవు, నన్ను కొట్టగలవు, నన్ను ఏదైనా చేయగలవు. నా తండ్రే నీకు పైనుండి అధికారం ఇచ్చాడురా, అంతే తప్ప ఇది నీ తెలివి కాదురా బడుద్దాయ్ అని ఆ రోజు యేసుక్రీస్తు వారు చెప్పడం మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని ప్రణాళిక మనకు అర్థం కాక, ఆ దేవుని శక్తి మనకు అర్థం కాక, నేను ఈ మనుషుల భలే మోసం చేస్తున్నానులే, ఈ మనుషుల భలే నమ్మిస్తున్నానులే, ఆహా ఓహో అని మనం చప్పట్లు కొట్టుకుంటాం. చాలా మోసపోతున్నాం, మనల్ని మనమే మోసపోతున్నాం. చూడండి, యేసుక్రీస్తు వారి దగ్గర పిలాతు గారు ఏమంటున్నాడు? ఎందుకంటే ఈ అధికారం అంతా దేవుడిదండి. ఈ భూమి మీద ఎవరికైనా అధికారం కావాలంటే అది దేవుడు ఆజ్ఞాపించాలా. దేవుడు సెలవిస్తే తప్ప ఎవరికి ఏ అధికారం రాదు. నువ్వు ఒక్క పూట బతికి సంతోషంగా భోజనం చేసి ఆనందించాలంటే ఖచ్చితంగా దేవుడు నీకు అవకాశం ఇవ్వాలా. ఈ రోజు నువ్వు సంతోషంగా ఉండాలి అంటే దేవుడు నీకు అవకాశం ఇస్తేనే అది జరుగుతుంది తప్ప, దేవుడు అవకాశం అయిపోతే నువ్వు ఒక్క నిమిషం కూడా భూమి మీద బతకలేవు. దేవుడే నీకు ఆయుష్ ఇవ్వకపోతే నువ్వు ఒక్క పూట ఒక్క నిమిషం కూడా సంతోషంగా భుజించి నువ్వు సంసారం చేయలేవు. కానీ దేవుడు మన యందు ప్రేమ ఉంచి మనల్ని ప్రేమించి, ఈ రోజైనా నా కుమారుడు నా మాట వింటాడేమో, ఈ రోజైనా నా కుమారుడు నా మాటిని న్యాయంగా బతుకుతాడేమో, న్యాయంగా బతికితే నేను తీసుకుంటాను నా కుమారుడు నా దగ్గరికి. ఒక తల్లిదండ్రి ఒక కుమారుడు చెడిపోతుంటే ఏ విధంగా బాధపడతాడో అలాగే దేవుడు కూడా మనలో మంచి ప్రవర్తన రావాలి, నీతి న్యాయం రావాలి. దేవుడు అహర్నిశలు మన కోసం చూస్తున్నాడండి. మనకు అది అర్థం కాదు. కాబట్టి చూద్దాం. అంటే ఆయన సిలువేసేటప్పుడు పిలాతు ఒక మాట అంటాడు, ఆ మాటను చూద్దాం. యోహాను గారు రాసినటువంటి సువార్త 19వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. 11, 10, 11. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ మాటలు యేసుక్రీస్తు వారు ఊరకనే చెప్పలేదు. ఆయన సిలువేసే అధికారము ఈ మనుషులకి లేదు. మనుషులు అనుకుంటున్నారు కదా, హైందవ సహోదరులు, ముస్లిం సహోదరులు ఏమంటారంటే, యేసుక్రీస్తు 3 శిలలు పీక్కోలేని వాడు ఏం కాపాడతాడయ్యా నిన్ను నన్ను? వాళ్ళకి అర్థం కాలేదు, మూర్ఖులకి అర్థం కాల, ఆ దేవుని ప్రణాళిక అర్థం కాల, ఆ దేవుని మాటలు అర్థం కాల, క్రీస్తు చెప్పిన మాటలు అసలే అర్థం కాల. అందుకని ఇప్పటికి కూడా యేసుక్రీస్తుని ఏమంటారంటే, 3 చీరలు బీక్కోలేని వాడు ఈ మనల్ని అందరినీ కాపాడతాడా? ఎప్పుడో చనిపోతే ఆయన రక్తం మనల్ని పరిశుద్ధంగా కాపాడుతుందా అని ఆ దేవుని కుమారుని యొక్క త్యాగాన్ని, ఆ దేవుని కుమారుడు మరణాన్ని హేళన చేస్తున్నారు ప్రపంచం. ఎందుకు? వాళ్ళకి దేవుని మాటలు అర్థం కాలేదు. అందుకని ఇక్కడ ఆ రోమా ప్రభుత్వంలో అధికారి ఏమంటున్నాడంటే, 10 నుంచి ఏమంటున్నాడంటే, పిలాతు 9 కూడా చదువుతాం. యోహాను గారు రాసిన సువార్త 19వ అధ్యాయము 9 నుంచి, నీవెక్కడ నుండి వచ్చితివని యేసును అడిగాను. ఎవరు? పిలాతు గారు అడుగుతున్నాడు ఆయన్ని ముందు, ఎందుకంటే అప్పుడు ఆయన రోమా గవర్నర్. ఆయన ఒక వ్యక్తి తప్పుడోడు అని చెప్పి నేరారోపణ జరిగితే ఆయన విమర్శించడానికి అక్కడ న్యాయస్థానంలో కూర్చున్నటువంటి వాడు ఈ పిలాతు. ఆ పిలాతు ఏమడుగుతున్నాడంటే యేసుక్రీస్తు వారిని, నువ్వు ఎక్కడి నుండి వచ్చితివి అని యేసుని అడిగాను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు. ఉత్తరం అంటే ఏ సమాధానం చెప్పలేదు. అడిగాడు పిలాతు, ఎందుకంటే జడ్జి ఆయన, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఏ ఏరియా వాడు అంటే సమాధానం చెప్పలేదు యేసుక్రీస్తు వారు. అలాగే మౌనంగా నిలబడ్డాడు. మౌనంగా నిలబడ్డప్పుడు ఆయన ఏమన్నాడంటే, యేసుని అడిగిన అయితే యేసు అతనికి ఏ ఉత్తరం ఇయ్యలేదు. కనుక పిలాతు నాతో మాట్లాడవా, నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదు అంటే ఈయనట విడుదల చేస్తాడట యేసుక్రీస్తు వారిని. నిన్ను విడుదల చేయడానికి నాకు అధికారము కలదు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదు అంటున్నాడు ఈ మూర్ఖుడు. ఇప్పుడు కూడా మన లోకంలో ఉన్న అధికారులందరూ కూడా అలాగే మాట్లాడతారు, నా తెలివి నా తెలివి అని. ఏమి తెలివి నాయన మంది, ఇవాళ కనపడితే రేపు పొద్దున పుట్టుక్కమంటాం. దేవుడు మనల్ని కాపాడితే తప్ప ఒక్కరోజు క్షేమంగా ఉండలేం. కాబట్టి ఈయన ఏమంటున్నాడంటే, వినండి, నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదు అంటున్నాడు ఈయన. అంటే యేసుక్రీస్తు వారినే విడుదల చేస్తాడట. ఎందుకు? ఆ రోజు రోమా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నాకు అధికారం కలదు అంటున్నాడు ఈ మహానుభావుడు, అర్థం కాక. నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదని నువ్వు ఎరగవా, నీకు తెలియదా అని యేసుక్రీస్తు. నువ్వు పుట్టక ముందే నీ గురించి తెలిసినాడు యేసుక్రీస్తు వారు. ఆయనకు చెప్తున్నాడు ఈయన ఏమని, నిన్ను విడుదల చేయాలన్నా నిన్ను సిలువ వేయాలన్నా నాకు అధికారం కలదన్న సంగతి నీకు తెలవదా? తెలీదా? నేనే అధికారినే, నీకు తెలవదా అని యేసుక్రీస్తు వారినే అడుగుతున్నాడండి పాపం. ఈయనకు తెలియదు కదా పాపం. ఈ అధికారము నా తండ్రి అయిన దేవుడు నీకిస్తేనే నువ్వు నన్ను సిలువేయగలవు, నన్ను కొట్టగలవు, నన్ను ఏదైనా చేయగలవు. నా తండ్రే నీకు పైనుండి అధికారం ఇచ్చాడు రా.